ఎక్కడ తిరుగుతున్నారా? ఎంత కష్టపడి తనని స్కూటీలో తీసుకొచ్చానో తెలుసా? మీరిద్దరూ ఇప్పుడు వస్తున్నారు, నన్ను వాచ్మెన్గా చేస్తారు కదరా.
ఎవరికీ డౌట్ రాకూడదని ఇంతసేపు స్కూల్లో ఉన్నాం రా.
స్కూల్కి పోలీసులు వచ్చారు.
పోలీసా?
అవును, శైల్ గురించి అడిగారు.
ఇప్పుడేం చేయాలి?
రజత్, నువ్వెందుకురా భయపడుతున్నావు? ఏం కాదు, మనం ఆ క్రైమ్ షోని చూసాం కదా, అందులో వాళ్ళమ్మ భయపడి డబ్బులు ఇచ్చేస్తున్నారు కదా, అలాగే వీడి అమ్మ కూడా భయపడి డబ్బులు ఇచ్చేస్తారు. ఆ తర్వాత కాసేపట్లో డబ్బులు తీసుకుని వీడిని పంపించేద్దాం.
సార్, ఆ వర్ష జాదవ్ చాలా ఇల్లీగల్ పనులు చేస్తోంది, కానీ స్మాల్ స్కేల్లో. లోకల్ పోలీసులు తను చూస్తే భయపడిపోతూ ఉంటారు.
ఈ వర్షకి చాలామంది ఎనిమీస్ ఉన్నట్టున్నారు కదా?
అవును సార్, ఉండేవారు. కానీ ఉన్నవాళ్ళు ఒకటి చనిపోయారు, మిగతా వాళ్ళు జైల్లో.
ఈ వర్ష స్మాల్ స్కేల్ బిజినెస్ చేస్తోంది, కానీ తాను చాలా ఫేమస్ అయింది.
కానీ సార్, తన గురించి ఒక విషయం తెలిసింది. తన డ్రైవర్తో పాటు తనకి అఫైర్ ఉందంట. వాడి పేరు నరేష్.
ఈ నరేష్ గురించి విచారించు.
Right sir.
ఆ బ్యాక్డోర్ సీసీటీవీ ఫుటేజ్ ఎప్పుడు దొరుకుతుంది?
సార్, ఇంకాస్త టైం పడుతుంది.
కానీ మనం వెంటనే వర్షాన్ని మీట్ అయి తీరాలి.
వీళ్ళు ఏ స్పెషల్ పోలీస్? మీ పోలీస్ డిపార్ట్మెంట్ గురించి లోపల నుంచి బయట నుంచి అన్ని రకాలుగా నాకు తెలుసు.
మరైతే ఇంకో విషయం కూడా తెలుసుంటుంది, మిస్సింగ్ కంప్లైంట్ ప్రొసీజర్ ఏంటనేది. సాహిల్ ఎక్కడా?
ట్యూషన్కి వెళ్ళాడు.
అడ్రస్ అడిగి సాహిల్ని తీసుకురండి.
ఒక్క నిమిషం, నాకు మీ సహాయం ఏమాత్రం అవసరం లేదు.
సాహిల్ మీ కొడుకు, తానిప్పుడు కనిపించడం లేదు. కానీ మీ మొహంలో ఏమాత్రం దిగులు కనబడడం లేదు.
నేను వాడి తల్లిని. వాడికి ఏమన్నా అయ్యిందంటే ముందుగా ఏడ్చేది నేనే. నాకు బాధ ఉండదా? 24 గంటల తర్వాత నేనే పోలీస్ స్టేషన్కి వద్దామనుకున్నాను.
టైం ఎవరి చేతిలోనూ ఉండదు మేడం, అది మీ చేతిలో ఖచ్చితంగా ఉండదు. శత్రువుల నుంచి ఏదైనా కాల్ వస్తే మాకు ఇన్ఫామ్ చేయండి.
రేయ్, మీ అమ్మ నాన్నల పేరు నెంబర్ ఎవరా?
మా అమ్మ ఎవరో నీకు తెలీదా ఏంటి?
చెప్పు, మీ అమ్మ ఎవరు?
వర్షా జాదవ్.
ఏంటి, వర్ష జాదవా? రే విన్నారా, వర్ష జాదవ్ ఈ ఊరికి పెద్ద రౌడీ.
రే పిచ్చోడా, ఎందుకు ఇలా భయపడుతున్నావు? ఏం జరగదు. తన కొడుకు అల్లాడిపోవడం చూసిందంటే సైలెంట్గా నోరు మూసుకుని డబ్బులు ఇచ్చేస్తుంది.
నువ్వు ఫోన్ పెట్టు, నేను నీకు తర్వాత కాల్ చేస్తాను.
రేయ్ కుక్క, నా సాహిల్ని కిడ్నాప్ చేసింది నువ్వే కదా? నిజం చెప్పు.
నా మీద అనుమానపడుతున్నావా? నేను నిన్ను నిజంగా ప్రేమించాను. ఇలా చూడు, నేను సాహిల్కి ఇష్టం ఉండదు, కానీ సాహిల్ అంటే నాకు ఎంతో ఇష్టం. నీకు టెన్షన్గా ఉందంటే నాకు కూడా టెన్షన్గానే ఉంది.
తప్పుకో.
అమ్మ కాపాడమ్మా, అమ్మా నన్ను కాపాడమ్మా.
ఏయ్, నా కొడుకుని వదిలేయండి. నా కొడుకు మీద చెయ్యి వేశారంటే చేతులు విరిచేస్తాను.
అంతకంటే ముందు మేం వాడి చేతులు కట్ చేస్తాం. కాబట్టి కొంచెం నోరు అదుపులో ఉంచుకో. ఒకవేళ నువ్వు నీ కొడుకుని ప్రాణాలతో చూడాలనుకుంటే 10 లక్షల రూపాయలని రెడీగా పెట్టుకో. పొద్దున్నే 9 గంటలకల్లా ఫోన్ చేస్తాను. ఒకవేళ పోలీసులకు గనక చెప్పావంటే వీటిని
ఏయ్, నా కొడుకుని ఏం చెయ్యొద్దు, నా కొడుకుని వదిలేయ్.
తెల్లారేసరికల్లా డబ్బులు రాలేదనుకో, ఈ బ్లేడ్ తోటి నీ కొడుకు మెడ కోసేస్తాను.
హలో, నా కొడుకుకి ఏదైనా జరిగిందంటే నేను ఎవరిని వదిలిపెట్టను, అందర్నీ కాల్చి బూడిద చేస్తాను. ఇదిగో 10 లక్షలు, ఇది తీసుకువెళ్ళు. త్వరగా వెళ్ళి నా సాహిల్ని విడిపించి తీసుకురా, వెళ్ళు.
అడ్రస్ గురించి ఏమైనా కాల్ చేశారా?
సాహిల్ ఎలా ఉన్నాడు? సాహిల్ బావున్నాడా?
అమ్మ కాపాడమ్మా.
ఇప్పుడు బానే ఉన్నాడు. ఒకవేళ నువ్వు డబ్బులు గనుక ఇవ్వలేదనుకో, నేను గ్యారంటీ ఇవ్వలేను.
రేయ్, అడ్రస్ చెప్పరా.
మధువన్ మార్కెట్లో ఆఖరి కొట్టుకు వెళ్ళండి. అక్కడ ఒక చెత్త కుండీ ఉంది. డబ్బులు అందులో వేసేయండి.
డబ్బులు నా మనిషితో ఇచ్చి పంపిస్తున్నాను, సరేనా?
ఊర్మి గిరీష్ని చంపి అక్కడి నుంచి తప్పించుకు పారిపోయే అవకాశం ఉంది.
లేదంటే నేహా వీళ్ళిద్దరినీ చంపుండాలి. గిరీష్ బ్యాకౌట్ అవటం వల్ల తనకి కోపం వచ్చుండొచ్చు. ఊర్మిళ ఇన్సల్ట్ అయింది, సో రివెంజ్ తీసుకుంది.
అదే నిజమైతే గిరీషే ఊర్మిని చంపేసుంటాడు. తర్వాత గిరీష్ అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయి ఉంటాడు. సార్, అవకాశం దొరికితే ఇద్దరు కలిసి పారిపోతారు.
అవకాశం ఉంది.
చూడండి, school back door CCTV footage. దీన్ని చూడండి సార్. స్కూల్ యూనిఫామ్ మీద హుడ్డీ వేసుకుని ఇద్దరు కుర్రాళ్ళు వచ్చారు. వాళ్ళ చేతిలో ఒక గోను సంచి ఉంది. ఆ గోను సంచిని మోసుకొచ్చి వాళ్ళు ఇక్కడ పెట్టేశారు. ఆ తర్వాత అదేలాంటి హుడ్డీ వేసుకుని ఒక అబ్బాయి వచ్చాడు. తన దగ్గర ఈ తోపుడు బండి ఉంది. తను ఆ గోను సంచి మీద నల్ల కవర్ కప్పాడు. ఆ తర్వాత తను ఆ బండిని తోసుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఇక్కడ ఒక స్కూటీ పార్కులో ఉంది. తను ఆ గోను సంచిని స్కూటీ మీద పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత ఈ బండి ఏమైంది?
ఇది main road CCTV footage sir. ఇందులో స్కూటీ క్లియర్గా కనిపిస్తోంది. ఇది 2 కిలోమీటర్ల తర్వాత ఉన్న సీసీటీవీ ఫుటేజ్. ఇందులో ఉన్నది సేమ్ అబ్బాయి, కానీ గోను సంచి లేదు. బహుశా తను ఎక్కడైనా టర్న్ తీసుకుని ఉంటాడు, లేదా ఎక్కడైనా ఆగుంటాడు. సో it means ఈ 2 కిలోమీటర్ల రేడియస్లో సాహిల్ తప్పకుండా ఎక్కడైనా ఉంటాడు.
లోకల్ పోలీసు హెల్ప్తో 2 కిలోమీటర్ల ఏరియాని చెక్ చేయండి.
Right sir.
బండి నంబర్?
లేదు సార్, ఆ నంబర్ ప్లేట్ మీద మట్ట అంటించారు, నంబర్ ట్రేస్ చేయలేకపోతున్నాం.
The number you're trying to reach is switched off. వీడెందుకు ఫోన్ ఆఫ్ చేసి ఉంచాడు? అబ్దుల్!
అక్క.
ఆ చెత్త నా కొడుక్కి ఒక పని అప్పచెప్పాను, వాడింకా రాలేదు. వాడెక్కడికి వెళ్ళి చచ్చాడో చూడండి.
అలాగే అక్క.
ఆ చెత్త నా కొడుకు నా సాహిల్ని కాపాడుంటాడా లేదా?
రండి సార్, రండి మేడం. చూడండి, చాలా పెద్ద హాల్ సార్. ఏసీ కూడా ఉంది, వర్కింగ్లో ఉంది. ఇదిగో చూడండి, రెండు వైపులా విండోస్ ఉన్నాయి, ఫుల్ వెంటిలేషన్.
మనీష్, ఇల్లు ఎలా ఉండాలనుకున్నానో అచ్చు అలాగే ఉంది.
పరబ్ సార్, ఇల్లు మాకు నచ్చింది. మీరు పనిచేయండి, ఈ అడ్వాన్స్ ఉంచుకోండి. హ్యాపీ?
మీరు మళ్ళీ వచ్చారా? నేను మీకు చెప్పాను కదా, నాకు మీ సాయం అస్సలు అవసరం లేదు. నా కొడుకుని నేనే వెతుక్కుంటాను. మీరు బయలుదేరండి.
మీ సాహిల్ని కిడ్నాప్ చేశారు. సరే, నాకు విషయం చెప్పండి, ఈ నారియాకి మీరు డబ్బు ఇవ్వడానికి కారణమేంటి?
ఆ కుక్క ఒక మోసగాడు. కిడ్నాపర్కి ఇవ్వాల్సిన డబ్బు తీసుకుని పారిపోయాడు. వాడే నా కొడుకుని కిడ్నాప్ చేసుంటాడు. ఆ స్కూల్ పిల్లలు వాడి మాటలు విని ఇలా చేసుంటారు. నేను వాళ్ళకి 10 లక్షలు ఇచ్చేశానుగా. ఇప్పుడైనా ఆ కిడ్నాపర్ నా సాయిల్ని వదిలేయొచ్చుగా.
మీరు ఎవరికి డబ్బిచ్చారు?
నాకు నిన్న రాత్రి కాల్ వచ్చింది. అందుకే నేను నారాకి 10 లక్షలు ఇచ్చాను. వాళ్ళిచ్చిన అడ్రస్కే నారా వెళ్ళాడు. కానీ ఇంతవరకు ఏమీ తెలియలేదు. ఏ కాల్ నుంచి నంబర్ వచ్చిందో ఇప్పుడు అది స్విచ్ ఆఫ్లో ఉంది.
హర్ష, కాల్ వచ్చిన నంబర్ని ట్రేసింగ్లో పెట్టుంచు.
ఎస్ సార్.
నాకు విషయం చెప్పండి, ఈ నారియా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు కదూ? అతను ఎందుకని సాహిల్ని కిడ్నాప్ చేశాడు? డబ్బు కావాలంటే మిమ్మల్ని అడుగుండొచ్చుగా.
నా కొడుక్కి నారి అంటే అసలు ఇష్టం ఉండదు. వాళ్ళిద్దరూ ఎప్పుడూ గొడవ పడుతూ ఉంటారు. కొన్ని రోజుల క్రితం సాయిల్ నాకు విషయం చెప్పాడు.
అమ్మా, ఈ నార్యా అసలు మంచోడే కాదు.
చూడు నాన్నా, నువ్వు ఇప్పుడు చిన్నపిల్లాడివి. నీకు ఇలాంటి విషయాలు అర్థం కావు.
కాదమ్మా, నేను చిన్నపిల్లాన్నేం కాను. నాకు నార్యా గురించి అన్ని విషయాలు తెలిసాయి. పైగా వాడికి శర్మ అంకుల్ మేడు సుప్రియాకి అఫైర్ కూడా నడుస్తుంది. వాళ్ళిద్దరూ డైలీ మీట్ అవుతున్నారు. నేను వాళ్ళని 2 టైమ్స్ చూశాను.
నా దగ్గర ఏం తక్కువైందిరా నీకు? ఎందుకని ఆ సుప్రియని నువ్వు కలుస్తున్నావు?
అరే సాహిల్ అబద్ధం చెప్తున్నాడు. మా మధ్య అసలు అలాంటిదేం లేదు. మన ఇద్దరి మధ్య ఇలాంటి బంధం ఉండకూడదని అనుకుంటున్నాడంతే. నేను నిన్ను మాత్రమే ప్రేమిస్తున్నాను, అర్థమవుతుందా?
నేను నారాని చెంప మీద కొట్టాను. ఆ కోపాన్ని ఇప్పుడు నా కొడుకు మీద చూపిస్తున్నాడు.
హర్ష, ఈ నారియా సుప్రియల నంబర్లు తీసుకుని ట్రేసింగ్లో పెట్టు.
Yes sir.
ఈసారి కిడ్నాపర్ ఫోన్ చేస్తే మాకు ఇన్ఫార్మ్ చేయండి.
ఏంటి ఏమంటున్నావు? ఇంకా డబ్బులు రాలేదా?
లేదు, డబ్బులు తీసుకుని అక్కడికి ఎవ్వరూ రాలేదు.
ఇప్పుడేం చేద్దాం?
వీడు ఇంకా మన ముఖం చూడలేదు కదా. మనం ఒక పని చేద్దాం, వీడిని వదిలేద్దాం. ఇందులోంచి మనం తప్పించుకోవచ్చు.
సరిగ్గా చెప్పారా.
15 మంది పిల్లలు 7:30కు ముందే వచ్చేశారు.
కానీ ఇందులో 12 మందే ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఏమయ్యారు? ఈ వికాస్ పవార్ ఇంకా ప్రకాష్ షింగడే, ఈ పిల్లలేరి?
వాళ్ళు ఆ రోజు యాబ్సెంట్ సార్.
ఎక్కడుంటారు?
ఇప్పుడు వాళ్ళు ఇంట్లో ఉంటారో లేక ఎక్కడైనా ఉంటారు.
హలో
వికాస్, ఇక్కడ పోలీసులు నిన్ను వికాస్ని వెతుకుతున్నారు. ఎక్కడున్నా సరే వెంటనే ఇక్కడికి రండి, లేదా పెద్ద ప్రాబ్లం అవుతుంది.
సరే, మేము వస్తున్నాం.
ఏంటి స్కూల్కి లేట్ అయింది?
సార్, ఇంట్లో పూజ జరిగింది. ప్రకాష్ కూడా వచ్చాడు. పూజ అయిపోయిన వెంటనే వచ్చేసాం సార్. ఏమైంది సార్?
లేదు, ఏం లేదు.
అయితే మేము వెళ్ళొచ్చా సార్?
వెళ్ళండి.
Thank you sir.
Sir, వర్షాకొచ్చిన ransom కాల్ని నేను ట్రేస్ చేశాను. యశ్వంత్ రావు అనే పేరు మీదే అది ఉంది. తర్వాత క్రాస్ చెక్ చేసినప్పుడే తెలిసింది కొన్ని నెలల క్రితమే ఆయన చనిపోయారని.
అలా అయితే అతని రిలేషన్ దగ్గర ఈ ఫోన్ ఉండొచ్చు కదా. ఈ యశ్వంతరావు ఎవరు?
సార్, ఆయన చాలా నార్మల్ పర్సన్. ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఒకరు కోలాపూర్, ఒకరు ముంబై.
నంబర్ లొకేషన్ ట్రాక్ చేయి.
Okay sir.
Sir, ఈ నారాయణ్ ఫోను ఇప్పుడు ఆన్ అయింది. అహ్మద్ నగర్లో లొకేషన్ ఉంది. నేను పోలీసులకు ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళు అతన్ని పట్టుకున్నారు. ఇప్పుడే ఇక్కడికి తీసుకొస్తారు.
గణేష్ బాబు రెడీ చేయి వీణ్ణి వేలాడదీద్దాం.
సార్.
నువ్వు డ్రైవర్వే కదూ, ముందు బండి నీ మీద ఎక్కిస్తాను చూడు.
రేయ్, చెప్పరా.
సాహిల్ ఎక్కడా? సాహిల్ ఎక్కడున్నాడో చెప్తే నువ్వు వెళ్ళిపోవచ్చు.
సాహిల్ ఎక్కడున్నాడో నాకు తెలియదు సార్. సార్ నిజంగానే నాకు తెలియదు సార్. వర్ష ఇచ్చిన 10 లక్షలు తీసుకుని నేను సుప్రియ తీసుకుని పారిపోయాను.
ఎందుకు పారిపోయావు?
సార్, నేను ఆ వర్ష దగ్గర ఇరుక్కుపోయాను సార్. నాకు తన దగ్గర నుంచి తప్పించుకునే అవకాశం దొరకలేదు.
అవును సార్, మేము ఒకరినొకరు ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం.
సార్, నేను నిజం చెప్తున్నాను, సాహిల్ కిడ్నాపింగ్కి నాకు ఎలాంటి సంబంధము లేదు సార్, లేదు అసలు.
అతని కిడ్నాప్ విషయంలో నువ్వేరా ప్రైమ్ సస్పెక్ట్వి, నీకు తప్పకుండా శిక్ష పడుతుంది.
కానీ నేను అసలు ఏం చేయలేదు సార్.
వీడిని లోపలేసేయ్.
సార్, నేనేం చేయలేదు సార్, సార్, నేనేం చేయలేదు సార్, నిజంగా చెప్తున్నాను సార్.
పోరా. పోరా.
రండి, రండి, రా. పద.
సార్, ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఊరు నుంచి 100 కిలోమీటర్స్ తర్వాత ఒక డెడ్ బాడీ దొరికింది. బాగా డీకే అయింది సార్. ఒకవేళ ఇది గిరీష్ బాడీ అయి ఉండొచ్చు అనిపిస్తుంది.
శిల్పాకి ఇన్ఫార్మ్ చేయి, బాడీని ఐడెంటిఫై చేయడానికి తన్ని రమ్మను.
Okay sir.
అంటే ఆ పిల్లలు అబద్ధం చెప్తున్నారా?
పక్కా సార్, ఎందుకంటే వాళ్ళ నుదుటి మీద బొట్లు పెట్టుకున్నారు. అది కూడా కుంకుమతో కాదు, బాల్ పెన్స్తో పెట్టుకున్నారు.
గుడ్.
ఒక కానిస్టేబుల్ని వాళ్ళ మీద కన్నేసి ఉంచమని చెప్పాను
సార్.
సార్, 2 కిలోమీటర్ రేడియస్లో ఒక వైట్ కలర్ స్కూటీ దొరికింది. ఒక వైట్ కలర్ స్కూటీ అక్కడ ఉన్నట్టు ఒక డోబీ చూసి కన్ఫర్మ్ చేశారు. అలాగే ఇంకొక విషయం సార్, ఒక అబ్బాయి సంచిని పట్టుకెళ్ళడం కూడా చూశారంట.
ఆ మూటలో సాహిల్ ఉండొచ్చు. Address?
Sir, Manik Nagar street number 2.
Sir, Yashwantrao call location trace అయింది.
Address?
Sir, Manik Nagar street number 2.
పైన చూడు.
అరే, ఎవరు మీరంతా? Crime branch Mumbai.
ఈ గొడవ నీదేనా?
అవును సార్, నా గొడవనే. చాలా కాలంగా మూతబడి ఉంది. సాహిల్ ఎక్కడా? సాహిల్ ఎవరు? సార్ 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 ఒక్క నిమిషం సార్.
కొట్టానంటే.
అరే, నువ్వు కిడ్నాప్ చేశావే ఆ సాహిల్. అరే సార్, నేను ఏ సాహిల్ని కిడ్నాప్ చేయలేదు. నాకు సాహిల్ ఎవరో కూడా తెలియదు. అరే, ఈ గొడవ నీదే, తాళం చెవి కూడా నీ దగ్గరే ఉంటుంది. నీకు సాహిల్ తెలీదా? అరే సార్, నేను చెప్పాను కదా, ఈ గొడవ చాలా కాలంగా మూతపడి ఉంది. నా పార్ట్నర్తో నాకు గొడవ జరిగింది, అప్పటి నుంచి ఇది క్లోజ్ చేసే ఉంది. నా మాట నమ్మండి. మాది కెమికల్స్ ఇంకా ఫర్టిలైజర్ బిజినెస్ సార్. ఎవరు నీ పార్ట్నర్? సతీష్ పవార్. వాడు నెంబర్ 1 మోసగాడు సార్. అలాగే వాడు కొడుకు మనీష్, వాడు అంతకంటే మోసగాడు సార్. ఎందుకని నా కూతురుని తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ తండ్రి కొడుకులిద్దరూ నన్ను ఇరికించాలని చూస్తున్నారు సార్. సార్, గుర్తొచ్చింది, ఈ గొడవకు సంబంధించిన తాళం చెవి సతీష్ దగ్గర కూడా ఉంది.
సార్, మాకేమీ తెలియదు సార్. ఇప్పుడు ఆ కీ ఎక్కడుందో కూడా మాకు తెలియదు సార్. ఇంకా వీడి సదా గురించి చెప్పాలంటే ముందు బిజినెస్లో ఇరికిచ్చాడు, తర్వాత వీడి కూతురు నా కొడుకుని తీసుకెళ్ళిపోయింది.
ఏయ్, నా కూతురు గురించి తప్పుగా ఏమనొద్దు.
ఏయ్, నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడుకో, లేకపోతే అందరు ఎదురుగా నిన్ను కొట్టేస్తాను.
కొడితే ఊరుకుంటానా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఎంత ధైర్యమే నీకు, నన్నే కొడతావా? నిన్ను చూడు ఏం
ఏంటి
ఆపండి, ఆపండి, స్టాప్.
చేస్తాను.
ఇద్దరూ మేజర్. ఎవరు ఎవరిని తీసుకెళ్లారనే విషయంలో మీరిద్దరూ గొడవ పడ్డంలో ప్రయోజనం లేదు. మీ కీ ఎవరు యూజ్ చేశారు? మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
సార్, నేను నా భార్య ఉంటాం.
మరి మీ ఇంట్లో?
నేను, నా భార్య సురేఖ, నా చిన్న కొడుకు వికాస్.
వికాస్ పవార్. వాణ్ణి పిలవండి.
వికాస్,
ఒక విషయం చెప్పండి, మీ ఇంట్లో పూజ జరిగిందా?
లేదే. ఎందుకు?
లేదు, ఊరికే తెలుసుకోవడానికి అడిగాం.
ఇతను మా అబ్బాయి వికాస్.
Hello, hello, police station.
నాన్నే చెప్పారు, ఒక వారంలో 40,000 తీసుకురమ్మని చెప్పారు. తీసుకెళ్ళకపోతే నన్ను కొడతారు. అందుకే మేమందరం కలిసి ఒక ప్లాన్ వేశాం. సాయిల్ని కిడ్నాప్ చేస్తాం.
ఇది ఎవరి ప్లాన్?
నాదే సార్.
ఎలా ప్లాన్ చేశావు?
నేను క్రైమ్ షోస్ చూస్తాను, అందువల్ల నాకు అందులోంచి ఐడియా దొరికింది. 40,000 చాలా తక్కువ అని అనుకుంటారనే మేమందరం కలిసి 10 లక్షలు డిమాండ్ చేశాం.
నీకు యశ్వంతరావు ఎలా తెలుసు?
వాడు మా ఇంటి పనివాడు మేడం. వాడు చనిపోయిన తర్వాత వాడి ఫోన్ ఇంట్లోనే ఉంది. మేం ప్లానింగ్ చేస్తున్నప్పుడు ఆ ఫోన్ నుంచి ఫోన్ చేద్దామని వికాసే చెప్పాడు సార్. అందుకే నేను ఆ ఫోన్ని వికాస్కి ఇచ్చేశాను.
సాహిల్ ఎక్కడా?
మాకు తెలియదు సార్.
ఏమంటున్నావు?
సార్, మాకు డబ్బులు దొరకపోవడం వల్ల మేము చాలా భయపడిపోయాం సార్. అందువల్ల మేము వాడిని తామ్నే హైవే దగ్గర వదిలేసాం.
సార్, మిఠాకర్లో ఒక చిన్న కుర్రాడి శవం దొరికింది.
సార్, చనిపోయి 5-6 అవర్స్ అయి ఉండొచ్చు సార్.
తనని ఎన్ని గంటలకు విడిచిపెట్టారు?
సార్, 11, 11:30కు వదిలేసి ఉంటాం సార్. కానీ మేమేం చేయలేదు సార్, నిజంగా చెప్తున్నా.
సాహిల్!
హర్ష,
సాహిల్!
మ్యామ్
సాహిల్! లే బాబు లే!
మ్యామ్ ప్లీజ్ కంట్రోల్ చేసుకోండి.
నా కొడుకుని చంపింది ఎవరు? వాళ్ళని వదిలిపెట్టను.
మేడం ప్లీజ్ మాకు కోఆపరేట్ చేయండి. ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, తెలిసిన వెంటనే మీకు ఇన్ఫార్మ్ చేస్తాం. హర్ష, బాడీని పోస్ట్మార్టంకి పంపించు.
సార్, మధ్యాహ్నం 10 గంటల నుంచి 1 గంట మధ్య తాంబూకి చాలా బండ్లు వచ్చాయి సార్. కానీ అందులో ఒక్క బండి రిజిస్ట్రేషన్ గిరీష్ పటేల్ పేరు మీద ఉంది. ఒకసారి చూడండి. ఈ శిల్ప మనకి పంపిన ఫోటోలో ఎగ్జాక్ట్ సేమ్ బండి, సేమ్ నంబర్.
కానీ గిరీష్ పాటిల్ కేసుకి సాహిల్ కిడ్నాప్ కేసుకి ఏంటి సంబంధం?
Sir, murder spot dump data వచ్చేసింది. అక్కడ మధ్యాహ్నం 11 నుంచి 12:30 వరకు ఒక నంబర్ యాక్టివేట్గా ఉంది. వికాస్ కంటిన్యూస్గా టచ్లో ఉన్నారు సార్.
ఎవరి నంబర్ అది?
మనీష్, తలుపు తీయొద్దు.
నువ్వు భయపడకు, నేనున్నాను కదా. ఎవరు?
సార్, మీ పార్సెల్ వచ్చింది.
ఏం పార్సల్?
మీ అత్తగారింటికి వెళ్ళాలి, త్వరగా బయటికి రా.
సార్, నేనేం చేశాను సార్? సార్ సార్ నన్ను వదిలేయండి సార్. సార్
త్వరగా చెప్పు, గిరీష్ని ఊర్మిని నువ్వెలా మీట్ అయ్యావు?
మేము లేచిపోయిన రోజు గిరీష్ మాకు కారులో లిఫ్ట్ ఇచ్చాడు. అప్పుడే గిరీష్ బండిలోంచి దిగి చెట్టు దగ్గరికి వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళాడు.
బాగా ఆలోచించుకోండి. 1 లక్ష పెద్ద అమౌంట్.
మేం గిరీష్ బాడీని ఒక నదిలో పడేశాం. తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాం. మేము ఊర్మి ఒక డీల్ మాట్లాడుకున్నాం. తను 1,00,000 రూపాయలు ఇస్తానంది, ఇచ్చింది కూడా. కానీ కొన్ని నెలల్లోనే డబ్బులు అయిపోయాయి. అప్పుడే మేము ఊర్మిని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాం. ఊర్మి వాళ్ళింట్లో ఉండడానికి అనుమతించారు. కానీ డబ్బులు అయిపోయాయి కదా సార్, అందువల్లే ఊర్మి లాకర్లో డబ్బులు నగలు ఉంటాయనుకున్నాను సార్. నేను లాకర్ని పగలగొట్టి అవి తీసుకుని అక్కడి నుంచి పారిపోదాం అనుకున్నాను.
మనీష్, ఇక్కడేం జరుగుతుంది? ఏం చేస్తున్నారు మీరు? నన్ను వదిలే మనీష్, నన్ను వదిలే.
తర్వాత మేమిద్దరం డబ్బు మొత్తం తీసుకుని అక్కడి నుంచి పారిపోయాం. సామాన్లన్నింటినీ అమ్మేశాం. ఆ డబ్బుతో మేము ఒక ఇంటిని అద్దెకి తీసుకున్నాం.
కానీ గిరీష్ కార్ని మేమే ఉంచుకున్నాం సార్. తర్వాత దాన్ని కూడా డీల్ మాట్లాడాం.
మొదట్లో నువ్వు వికాస్ టచ్లో ఉండేవారు కదా?
వికాస్ నా తమ్ముడు. ఆ రోజు ఫోన్ చేసినప్పుడు అక్కడ జరిగిందంతా చెప్పాడు. వాడు నా హెల్ప్ అడిగాడు. అప్పుడే మేము అక్కడికి వెళ్ళాం. వికాస్ అక్కడ ఎక్కడా లేడు. సాయిల్ని మేం చూసాం సార్. వాడు మా దగ్గర హెల్ప్ అడిగాడు. ఎవరు లేని చోట ఏం చేస్తున్నావు?
నన్ను కిడ్నాప్ చేశారు. తర్వాత వాళ్లే నన్ను వదిలేశారు.
సర్లే, ప్రాణాలైనా దక్కాయి. ఇక జరిగిందంతా మర్చిపో.
వాళ్ళు ఎవరని నాకు బాగా తెలుసు. వికాస్ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్. నేను అమ్మతో చెప్తాను, అమ్మ వాళ్ళు చంపేస్తుంది.
అందువల్ల వికాస్ అతని ఫ్రెండ్స్ ఇరుక్కున్నారు. వీళ్ళిద్దరి మీద ఛార్జ్ షీట్ వేయండి.
అరే, happy birthday.
Happy birthday sir.
Happy birthday sir.
అరే లేదు లేదు, ఆగండి ఆగండి. నా బర్త్డే కాదు, పిల్లాడి బర్త్డే. అందుకే కేక్ ఆఫీస్కి తీసుకొచ్చాను.
తనకి గిఫ్ట్ ఇచ్చావా మరి?
మొబైల్ కావాలంటున్నాడు, అది కూడా గేమ్ ఆడడానికి 8 GB కావాలంట.
కొనిచ్చావా?
ఈ మొబైల్ వల్ల, గేమ్స్ వల్ల చాలా క్రైమ్స్ జరిగాయి, నేను చూశాను కదా. ఇప్పుడు ఎలా ఇమ్మంటారు?
ఇలా చూడు, నీ సంతోషం మాత్రమే కాదు, మీ అబ్బాయి సంతోషం కూడా చూడాలిగా. నువ్వు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి ఖాన్. చూడు ఖాన్, పేరెంటల్లీ ఒక స్టెప్ అప్గ్రేడ్ అవ్వలేదంటే నీ కొడుకు నీతో తన ప్రాబ్లమ్స్ ఎలా షేర్ చేసుకుంటాడు? ఒకవేళ తన ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోలేదంటే తను నీకు ఫ్రెండ్గా ఉండడు. తను నీకు ఫ్రెండ్గా లేడంటే ఇలాంటి ప్రాబ్లమ్సే జరుగుతూ ఉంటాయి.
సరిగ్గా చెప్పారు సార్.